Damodara devotional ఛానల్కు స్వాగతం. ఈరోజు గోత్రం అంటే ఏమిటి, ఇది కూడా చిన్న సైంటిఫిక్ రీజన్తోనే కూడుకున్న విషయం, దీనిని కూడా తెలుసుకుందాం. సైన్స్ ప్రకారం మన పూర్వీకులు గోత్ర విధానాన్ని ఎలా ఏర్పాటు చేశారో గమనించండి. మీరు పూజలో కూర్చున్న ప్రతిసారి పూజారి మీ గోత్రం గురించి ఎందుకు అడుగుతారో మీకు తెలుసా? మీకు తెలియదు కాబట్టి అది చాదస్తం అనుకుంటున్నారు. గోత్రం వెనుక ఉన్న శాస్త్రం మరేమిటో కాదు, జీన్ మ్యాపింగ్ అని ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందిన అధునాతన శాస్త్రమే. గోత్ర వ్యవస్థ అంటే ఏంటి? మనకు ఈ వ్యవస్థ ఎందుకు ఉంది? వివాహాలకి ఇది చాలా ముఖ్యమైనదిగా మనం ఎందుకు భావిస్తున్నాము? కొడుకుకు ఈ గోత్రం ఎందుకు వారసత్వంగా వస్తుంది? మరి కుమార్తెలకు ఎందుకు రాదు? వివాహం తరువాత కుమార్తె గోత్రం ఎలా, ఎందుకు మారాలి? తర్కం ఏమిటి? ఇలాంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది, చూద్దాం రండి. ఇది మనకు అనుసరించే అద్భుతమైన జన్యుశాస్త్రం. మన గోత్ర వ్యవస్థ వెనుక జన్యుశాస్త్ర వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూద్దాం. గోత్రం అనే పదం రెండు సంస్కృత పదాల నుంచి ఏర్పడింది. మొదటి పదం గౌ అంటే ఆవు, రెండవ పదం త్రాహి అంటే కొట్టం. గోత్రం అంటే గోశాల అని అర్థం. జీవశాస్త్ర పరంగా మానవ శరీరంలో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. వీటిల్లో సెక్స్ క్రోమోజోములు తండ్రి నుంచి ఒకటి మరియు తల్లి నుంచి ఒకటి అని పిలువబడే ఒక జత ఉంది. ఇది వ్యక్తి యొక్క లింగాన్ని, జెండర్ని నిర్ణయిస్తుంది. గర్భధారణ సమయంలో ఫలిత కణం ఎక్స్ఎక్స్ క్రోమోజోములు అయితే అమ్మాయి అవుతుంది, అదే ఎక్స్వై అయితే అబ్బాయి అవుతాడు. ఎక్స్వైలో ఎక్స్ తల్లి నుండి, వై తండ్రి నుంచి తీసుకుంటుంది. ఈ వై ప్రత్యేకమైనది మరియు అది ఎక్స్లో కలవదు కాబట్టి ఎక్స్వైలో వై ఎక్స్ని అణిచివేస్తుంది. అందుకే కొడుకు వై క్రోమోజోమును పొందుతాడు. ఇది మగ వంశం మధ్య మాత్రమే వెళుతుంది. అంటే తండ్రి నుంచి కొడుకు మరియు మనవడు ముని మనవడికి అలా వెళుతుంది. మహిళలు ఎప్పటికీ వైను పొందరు. అందువల్ల వంశవృక్షాన్ని గుర్తించడంలో జన్యుశాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వైను పొందరు కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందినది అవుతుంది. అలా తన కూతురి గోత్రం వివాహం తరువాత మార్పు చెందుతుంది. అర్థమైందా అందరికీ? ఇంకొకసారి చూద్దాము విపులంగా. ఎక్స్ అనేదేమో తల్లి క్రోమోజోమ్, why అనేదేమో తండ్రి క్రోమోజోమ్ అన్నమాట. దీంట్లో వై అనే తండ్రి క్రోమోజోమ్కి ఒక విశిష్టత ఉంది, అది ఎక్స్తో అస్సలు కలవదంట. ఇప్పుడు కాబట్టి ఎక్స్ వై అని ఉంటే ఏమని చెప్పారు? ఎక్స్ వై ఉంటే అబ్బాయి పుడతారని చెప్పారు. ఎందుకు అబ్బాయే పుడతారు అంటే వై అనేది డామినేట్ చేసి ఎక్స్ని అణిచేస్తుంది. వై అంటే మనం ఏమనుకున్నాం? తండ్రి క్రోమోజోమ్ అనుకున్నాం కదా. సో ఎక్స్ వై అని క్రోమోజోమ్ మిక్స్ అయితే why chromosome dominate చేస్తుంది కాబట్టి అబ్బాయి పుడతాడు. సో ఇది మగవంశం మధ్య మాత్రమే వెళుతుంది అని చెప్పి అందుకే చెప్తున్నారు. అంటే తండ్రి నుంచి కొడుక్కి, కొడుకు నుంచి ఆ కొడుక్కి, అట్లా ఆ మగవంశం వాళ్ళ వరకు మాత్రమే వెళుతుంది. మహిళలకి ఎప్పుడు వై అనేది అస్సలు పొందరంట. వై అనేది పొందకపోవడం వల్ల మన ఫ్యామిలీ వృత్తాంతాన్ని గుర్తించడానికి వై అంటే మగవాళ్ళ క్రోమోజోమ్ అనేది ఒక మేజర్ రోల్ ప్లే చేస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వై క్రోమోజోమ్ని గ్రహి పొందలేరు కాబట్టి ఏం చేస్తారు అంటే తన భర్త గోత్రమే స్త్రీ గోత్రం అవుతుంది. అందుకే స్త్రీలకు అంటే కూతురికి పెళ్ళైన తర్వాత తన గోత్రం మార్పు చెందుతుంది. ఇలా గోత్రం మార్పు చెందకపోవడం వలన వచ్చే కష్టాలేంటో చూద్దాం. ఒకే గోత్రికుల మధ్య వివాహాలు జన్యుపరమైన రుగ్మతలను కలిగించే ప్రమాదం పొంచి ఉంది. గోత్రం ప్రకారం సంక్రమించిన why chromosome ఒకటిగా ఉండకూడదు. ఎందుకంటే అంటే double Y, Y Y, either X Y mix అయితే అబ్బాయి పుట్టాలి, ఎక్స్ ఎక్స్ మిక్స్ అయితే అమ్మాయి పుట్టాలి. వై వై రెండు రెండు వై వై క్రోమోజోములు మిక్స్ అవ్వడం అన్నది జరిగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిమాణం మరియు బలాన్ని తగ్గిస్తుంది. కొన్ని సందర్భాల్లో పూర్తిగా నశింపజేస్తుంది. ఈ ప్రపంచంలో why chromosome లేనట్లయితే మగజాతే అంతరించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలను నివారించడానికి అండ్ why క్రోమోజోమ్ను రక్షించడానికి ప్రయత్నించే ఒక పద్ధతే స్వగోత్రం. అందుకనే స్వగోత్రికుల మధ్య వివాహాన్ని నిషేధించారు. అట్లా రెండు వైవై కలిపి ఉన్నప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోవడం వల్ల Why chromosome అనేది మగజాతి క్రోమోజోమ్, అది అంతరించుకుపోయే ప్రమాదం ఉంది. లేకపోతే ఏదో ఒక ప్రాబ్లమ్స్లో వా పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టే స్వగోత్రం ఇద్దరు ఒక గోత్రికులు ఉన్నవాళ్ళు పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి చెప్తున్నారు. మన మహర్షులచే సృష్టించబడ్డ అద్భుతమైన బయోసైన్సే గోత్రం. ఇది మన భారతీయ వారసత్వ సంపద అని నిస్సందేహంగా చెప్పవచ్చు. మన ఋషులు వేలాది సంవత్సరాల క్రితమే ఈ జీనీ మ్యాపింగ్ని క్రమబద్ధీకరించారు. అందుకనే ఈసారి ఎవరైనా గోత్రం అని అంటే చాదస్తమని కొట్టిపడేయకుండా ఈ పైన చెప్పిన వివరణతో వివరించండి. వాళ్ళే మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు. ఎలా ఉంది ఈ వీడియో? ఎక్స్వై క్రోమోజోమ్ మిక్స్ అయితే అబ్బాయి, ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ మిక్స్ అయితే అమ్మాయి. వైవై క్రోమోజోమ్లు ఎప్పటికీ మిక్స్ అవ్వకూడదు, వాటి వల్ల జన్యుపరమైన ఇబ్బందులు కలుగుతాయి. ఇలాంటి విషయాల వల్లనే మనకి గోత్రం అన్నది ఏర్పడింది. ఈ వీడియో అర్థం కాకపోతే ఇంకొకసారి రివర్స్ చేసుకొని చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Please like, share and subscribe Damodara devotional channel.